అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి.
అస్సలాము hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక ప్రత్యేకంగా ఎవ్రీ మార్నింగ్ ఎప్పుడు తీసేదాన్ని కాదు, ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ మార్నింగ్ వీడియో తీస్తున్నాను అనమాట.
మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంట్లో కంచం కట్టేసి నమాజ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ దగ్గరకు వచ్చేసాను. ఎవ్రీ మార్నింగ్ వంట అండి ఇది.
ఈరోజు అయితే ఇంకా ఇక్కడ నేను ప్యాన్ పైన పల్లీలు వేసి ఫ్రై చేస్తున్నాను.
టిఫిన్ కోసము పల్లీలు ఫ్రై చేస్తున్నాను. పల్లీలు పల్లీలు మనకి ఇక్కడ ఫ్రై అయిపోయినాయి.
పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లో తీసేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ మనము మిర్చి టమోటా పెట్టుకున్నాము.
ఇప్పుడు మిర్చి టమోటా శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను.
ఇదే పల్లీల పచ్చడి కోసము వాటర్లో వేసి పెట్టాను. శుభ్రంగా కడిగేసి వాటర్లో నుండి తీసి ప్యాన్ పైన వేస్తున్నాను.
ఇప్పుడు మిర్చి వేసిన తర్వాత టమోటాలు కటింగ్ చేసి టమోటాలు కూడా వేద్దాం ప్యాన్ పైన.
ఒక పక్కన మాత్రం పప్పును పెట్టేసాను అనమాట, ఎందుకంటే క్యారేజ్ పట్టుకెళ్తారు మా ఇంట్లో.
ఈ చట్నీ అయితే బాగుంటుందండి, పల్లీల చట్నీ.
ఒక పక్కన మాత్రం రైస్ రైస్ కడిగేసి పెట్టాను కొద్దిగా.
పల్లీలలో టమోటా, మిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి, కొద్దిగా చింతపండు వేసి.
ఎవ్రీ మార్నింగ్ మార్నింగ్ పూట నాకు ఇదే పని ఇంకా.
ఇక్కడ హాట్ వాటర్ అంటే ఎవ్రీడే హాట్ వాటర్ తాగుతాం, చూపించమ్మా అనేసి చెప్తున్నాను మా పాపకు. ట్వంటీ ట్వంటీనప్పుడు ట్వంటీ ట్వంటీ కరోనా వచ్చినప్పటి నుండి హాట్ వాటర్ అనేది ఎవ్రీడే మేము తాగడం మొదలుపెట్టాము.
పచ్చడి కోసం టమోటా, మిర్చి, ఆనియన్
ఎప్పుడైనా మూడు పూట్లు మేము హాట్ వాటర్ తాగుతున్నాం ఇప్పటికి.
ఇవి ప్రిపేర్ చేస్తాను అనమాట చట్నీ కోసము.
ఇప్పుడు టమాటాలు వేసాను కదా, ఇప్పుడు ఆనియన్ కూడా వేస్తున్నాను అందులోనే. మార్నింగ్ మార్నింగ్ చలి అంటారా, విపరీతమైన చలి అండి. చూడండి చలి పైనుండి వచ్చేసి ఇంకా చీకటి చీకటిగానే ఉంది. అంటే ఉదయం లేచి నేను నమాజ్ చేసుకొని స్టవ్ దగ్గరకు వచ్చేసి స్టార్ట్ చేశాను అనమాట వంట చేయడము.
మాకు ఐదు గంటలకి ఐదున్నరకి కొలాయి వస్తుంది. అందుకనేసి ఎవ్రీ మార్నింగ్ కంపల్సరీ లేగాల్సిందే.
ఇప్పుడు ఆనియన్ చిన్న చిన్నగా కటింగ్ చేసేసి ప్యాన్ పైన వేస్తున్నాను డైరెక్ట్గా.
వాటర్ కోసం కాకపోయినా నమాజ్ కోసం అయితే కంపల్సరీ లేగల్లా. ఎవ్రీడే నమాజ్ చేస్తాను మార్నింగు.
ఒక పక్కన కుక్కర్లో మాత్రం పప్పు కూడా పెట్టేశాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో మా ఆయనను మా పాప బయ పాప కాలేజీకి వెళ్తుంది, మా ఆయన మాత్రం క్యారేజ్ పట్టుకెళ్తారు. దూరం కొద్ది పని అయితే కనుక క్యారేజ్ పట్టుకెళ్తారు.
చింతపండు గురించి కొద్దిగా కడిగేసి ఇందులోనే వేసేస్తున్నాను.
అందుకనేసి ప్రత్యేకంగా కుక్కర్లో పప్పు కూడా పెట్టేశారు అనమాట.
ఇప్పుడు అవి బాగా ఫ్రై అవ్వాలి అంటే కనుక కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి.
అంటే ఇంకా క్యారేజ్ కట్టేద్దాం వాళ్ళ కూడా అనేసి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దాము టమోటా మిర్చి పైన, బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ వేసిన తర్వాత
పప్పుచారుకి చింతపండు నానబెట్టేసాను ఇక్కడ.
కుక్కర్ అయితే ఇంకా మంట చిన్నది పెట్టాను, ఎందుకంటే ఇంకా హై అంటే మనకు పెద్ద కుక్కర్ కాదు, అది స్మాల్ కుక్కర్ కదా, అందుకనేసి.
హాట్ వాటర్ ఎప్పుడు తెచ్చేసాను నిన్న హాట్ వాటర్ అనేసి ఎవ్రీడే హాట్ హాట్ వాటర్
ఇక్కడ మాత్రం హాట్ వాటర్ చూస్తున్నారు కదా.
టమోటా వస్తుంది చూడండి. ఎవ్రీడే హాట్ వాటర్.
ఇప్పుడు ఒక పక్కన చలేస్తుంది, ఇంకా మంచిది కదండి హాట్ వాటర్ తాగితే ఇంకా, అందుకనేసి హాట్ వాటర్ ఎప్పుడూను.
ఇప్పుడు టీ కోసము టీ ప్రిపేర్ చేయాలి. నాకు టమాటా మిర్చి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ టీ పెట్టేస్తాను.
ఇంకా అక్కడ మన పప్పు అనేది విజిల్స్ వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనేసి నేను ఇక్కడ ఇంకా పాల ప్యాకెట్ ఐస్ లాగా అయిపోయింది, ఇంకా వాటర్లో వేస్తే ఇంకా కొద్దిగా లూజ్ అవుతుంది అనేసి ఇంకా వాటర్లో వేసాను పాల ప్యాకెట్. బాగా పాలు అనేటివి ఐస్ లాగా లేవు, ఇప్పుడు బాగా పాలలాగా ఉన్నాయన్నమాట, ఐస్ లేకుండా.
ఇంకా కొద్దిగా ఐస్ ఉంటుంది కదా అనేసి వాటర్లో వేసేస్తాను అనమాట ప్యాకెట్.
అలాగా ఐస్ ఉన్నప్పుడు వాటర్లో వేస్తే కనుక మొత్తానికి లిక్విడ్ లాగా అయిపోతుంది, లేదంటే ఐస్ గడ్డలాగా ఉంటుంది అనమాట.
దీనికి సరిపోయినట్టుగా వాటర్ వేస్తున్నాను.
కొద్దిగా వాటర్ వేసేసి మా ఇంటికి సరిపోయినట్టుగా నేను టీ పెడుతున్నాను. పాలు వేసాను, ఇప్పుడు మాత్రం షుగర్ వేస్తున్నాను.
షుగర్
షుగర్ ఇప్పుడు టీ పొడి సరిపోయినట్టుగా టీ పొడి. అంటే ఇటు పక్క కొద్దిగా కుక్కర్ విజిల్ వచ్చేస్తే కనుక, లేదంటే కనుక టమోటా మిర్చి ఇవన్నీ ఫ్రై అయిపోతే ఏదో ఒక పక్కన పొయ్యి అనేది ఖాళీ అయిపోతే పెట్టేద్దాం ఫాస్ట్గా టీ అనేసి.
మనకు మిర్చి ఆనియన్ బాగా కుక్ అయిపోయింది, ఫ్రై అయిపోయినాయి.
అంటే చలి అంటారా, విపరీతమైన చలి అనమాట.
అందుకనేసి బయట తీసేస్తున్నాను ఇది.
అందుకనేసి ఫస్ట్ టీ పెట్టుకొని తాగేస్తే కొద్దిగా వేడిగా ఉంటుంది, చలి అనేది తగ్గుతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట.
టమాటా పండ్లు మిర్చి మొత్తానికి ఫ్రై అయిపోయినాయి చూడండి ఎంత బాగున్నాయో.
చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి టమోటా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి తీసేసాను.
బాగా పైకి వేసి నేను తీసేస్తున్నాను.
టమోటా పండ్లు కూడా ఇంకా అంతే, ఆయిల్ వేసి బాగా ఫ్రై చేశాను, తీసాను.
ప్యాన్ తీసేసాను,
ఇంకా ప్యాన్ అనేది బయటికి పెట్టి తీసుకొని వెళ్ళిపోతాను నేను, ఎందుకంటే బాగా వేడిగా ఉందండి అది. మా ఇంట్లో పిల్లులు ఉన్నాయి, అందుకనేసి ఎక్కడ టచ్ చేస్తాయో నాకు భయం అనమాట.
టీ పెట్టేసాను.
నేను ఇప్పుడు టీ పెట్టేశాను గిన్నె.
టీ పెట్టాము. ఇప్పుడు ఇంకా టీ మనకు బాయిల్ అవుతుందండి.
మా అబ్బాయి అడుగుతున్నాడు, చదువుకుంటున్నాడు, టీ ఫాస్ట్ చేయి మమ్మీ అనేసి.
ఇంకా కొద్దిసేపు ఉంటే ఇంకా అవ్వలేదు. ఇంకా ఒక పక్కన మాత్రం విజిల్ వచ్చేసింది పప్పుకి.
అందుకనేసి హై పెట్టేశాను అనమాట. చేస్తున్నానమ్మా అని చెప్తున్నాను వాడికి.
ఎప్పుడు అయితే టీ కన్నా ఎక్కువ మేము రాగి జావ అనేసి తాగుతాము.
ఎవ్రీ మార్నింగ్ లెగిసి చదువుకుంటారు పిల్లలు ఇద్దరు, అందుకనేసి వాళ్ళు ఫస్ట్ కొద్ది ఛాయ్ ఇచ్చాను అనుకోండి, కొద్దిగా నిద్రమబ్బు అనేది పోతుంది, చలి అనేది కూడా కొద్దిగా వాళ్ళకు తగ్గిపోతున్నట్టుగా, అంటే ఛాయ్ తాగితే కనుక కొద్దిగా బాగుంటుంది అని చెప్తాడు అనమాట.
ఈరోజైతే టీ పెట్టాను. అంటే టీ కొంతమంది తాగుతారు, రాగి జావ కంపల్సరీ రోజుకి ఇవ్వాల్సిందే.
అందుకనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అడుగు అడగడమే హాట్ వాటర్ తాగేసి టీ తాగిస్తాడు.
చాయ్ అయితే అస్సలు పొంగిపోకూడదు కిందికి. ఇలా పొంగొచ్చిన వెంటనే మనం ఇలా కొద్దిగా తగ్గించేయాలమంట.
ఫాస్ట్ ఫాస్ట్గా నేను చేస్తున్నాను. జల్లెడ తీసుకెళ్ళాను అక్కడికి.
అక్కడక్కడే ఉడికింది అనుకోండి టీ బాగుంటుంది, పొంగిపోయింది అనుకోండి టీ అస్సలు టేస్ట్ ఉండదు.
ఎందుకు తీసుకెళ్ళానంటే కనుక ప్లాస్టిక్ జల్లెడ నేను ఇంతకుముందు కూడా పెట్టానండి పాలులో ప్లాస్టిక్ పెడితే, అంటే ఐడియా అనేది ఉంది, కాకపోతే కనుక ఏదో పొరపాటుగా అలాగా కలుపుతున్నాను అనమాట. ఒక అతను కామెంట్ చేశారు నాకు, అమ్మ చేయడం బాగానే చేశారు కానీ మీరు మాత్రము ప్లాస్టిక్ జల్లెడ అనేది యూజ్ చేయకండి, అలాగా ఉడికేటప్పుడు మాత్రం ప్లాస్టిక్ అనేది పెట్టకండి అన్నారు. అతనికి thanks అండి, ఎందుకంటే నాకు తెలిసిలేండి. కాకపోతే కనుక అవి కలిపేటప్పుడు మనము కొద్దిగా వేడితనానికి అలాగా ప్లాస్టిక్ పెట్టి అలాగా చేస్తూ ఉంటే ఇంకా బాగోదు కదా.
పోదామా యూకి?
అతను చెప్పారు కదా మనకు, చెప్పేందుకు అతను చెప్పాడు నాకు ఆ మాట, నాకు చాలా సంతోషం అనిపించింది.
ఓ
మన కోసం ఇంకొకరు కూడా ఆలోచిస్తున్నారు కదా అనేసి. మా యూకి పెద్ద పిల్లి అండి ఇది.
సోజావు,
మా ఇంట్లో రెండు పిల్లులు ఉంటాయి. వాడికి చలేస్తుందండి, అందుకనేసి కబోర్డ్లోకి వెళ్ళి వెచ్చగా ఉండాలనేసి అలా కూర్చొని పోతున్నాడు అనమాట.
గుడ్ గుడ్ గుడ్. చూడండి మా పిల్లి ఎంత చక్కగా పడుకో అంటే ఇంకా వెళ్ళేసి కబోర్డ్లో పడుకుంటుంది. అంటే దానికి చీకటిగా ఉంటే కనుక ప్రశాంతంగా పడుకుంటుంది అది.
కబోర్డ్లో బాగా సంచులు పెట్టాను అనమాట వేడిగా ఉండాలనేసి.
ఇక్కడ ఎలకరి ఉంది కదా, మన లైట్ వేసి మనము తిరుగుతున్నాం అటు ఇటు, అందుకనేసి దానికి ఇష్టం ఉంటుంది లైట్ వేస్తే.
వాడు అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంటున్నాడు. నేను మాత్రం కొద్దిగా స్టవ్ దగ్గర నిలబడి నిలబడి కొద్దిగా కాళ్ళు లాగేస్తున్నాయి అనేసి చైర్లో వచ్చేసి కూర్చున్నాను అనమాట.
ఆ కబోర్డ్లో వెళ్ళేసి చక్కగా పడుకుంటుంది. ఇంకొక చిన్న పిల్లి బయటకు వచ్చింది అనుకోండి, అప్పుడు దానికి అస్సలు నచ్చదు. ఇక్కడ కొద్దిగా రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట.
ఒక పక్కన చలి, ఒక పక్కన చూస్తే కనుక వంట చేయడము.
ఆనియను వేడి వేడిగా ఉన్నాయి కదండి, మిక్సీ జార్లో వేసామనుకోండి మనం మిక్సీ అనేది వేడికి పాడైపోతుంది.
ఫ్యాన్ గాలికి తీసుకొని వచ్చాను, ఎందుకంటే టమాటా పండ్లు మిర్చి కొద్దిగా వేడిగా ఉన్నాయి అనమాట, కొద్దిగా చల్లగా అవుతుంది అనేసి నేను ఫ్యాన్ గాలికి తీసుకొని వచ్చేసి స్పూన్తో కొద్దిగా అలాగిలాగా కిందికి పైకి అలా కలుపుతున్నాను.
అందుకనేసి ఫ్యాన్ అయితే ఇంకా వేసాను కదా, అందుకనేసి ఫ్యాన్ గాలిలో కొద్దిగా ఇలా పెట్టుకున్నాను. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మేము మిక్సీ జార్లో వేయచ్చు అనేసి.
కొద్దిగా చల్లగా అయిపోతే కనుక మిక్సీ జార్లో చట్నీ వేసేయచ్చు.
వాడిని చూపించద్దు, వాడిని చూపిస్తే అది మళ్ళీ
అంటే మాకు కరెంటు ఎప్పుడు పడితే అప్పుడు రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి అలా తీస్తున్నాడు పెడుతున్నాడు. లూజ్ కనెక్షన్ ఏటో మరి తెలియదు కానీ తీస్తున్నాడు పెడుతున్నాడు.
అంటే అక్కడే పక్కన మా అబ్బాయి పడుకున్నాడు అనమాట. మా పాప నాకు తీస్తుంది, మళ్ళీ వాడికి తీయద్దు అని చెప్తున్నాను అనమాట.
మరి తీస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఫాస్ట్గా చట్నీ వేస్తే మంచిది అనేసి ఫ్యాన్ కాడికి వచ్చేసి నేను ఫ్యాన్ కింద నిలబడ్డాను అనమాట.
మళ్ళీ ఎందుకు అలాగా సరే అదన్నా ఇదన్నా వచ్చినా కొద్దిగా
అంటే కొద్దిగా ఫాస్ట్గా చల్లగా అయిపోతాయి అనేసి
మిక్సీ జార్లో పల్లీలు వేస్తున్నాను.
పల్లీలు వేస్తున్నాను.
ముందుగా పల్లీలే వేయాలి, ఎందుకంటారా పల్లీలు వేస్తే పల్లీలు నలిగిన తర్వాత టమాటా మిర్చి అవి మనం యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేయొచ్చు.
పల్లీలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయడం ఇంపార్టెంట్ కదా, అందుకనేసి సాల్ట్ వేస్తున్నాను. మన చట్నీకి సరిపోయినట్టుగా సాల్టు.
సరిపోయినట్టుగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం ప్రిపేర్ అవుతున్నాం దోశ టిఫిన్ కోసం, అందుకనేసే మనం దోశ పిండిలో కూడా సాల్ట్ వేస్తాం కదా, అందుకనేసి దీంట్లో సరిపోయినట్టుగా వేస్తున్నాను.
ఫస్ట్ నేను పల్లీలు మిక్సీ మిక్సీ పెడతానండి, అంటే పౌడర్ చేసేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు మిక్సీ జార్ పట్టేద్దాం.
ఎందుకంటే టమోటా మిర్చి అన్నీ కలిపేసి ఒకటేసారి పెట్టాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పల్లీలు అనేటివి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసేస్తాను.
ఈ మాదిరిగా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు మిర్చి టమోటా ఇవన్నీ వేసేద్దాం.
ఇప్పుడు మాత్రం టమోటాలు మిర్చి మొత్తానికి మొత్తం యాడ్ చేసేసి
జస్ట్ టమోటా మిర్చి ఆనియన్, కొద్దిగా చింతపండు, అంటే మన పచ్చడి ఏమైనా మిగిలినా కానీ సరే పాడవ్వకుండా కొద్దిగా చింతపండు అనమాట.
కొద్దిగా అందులో వాటర్ కూడా యాడ్ చేసేద్దాము. కొద్దిగా వాటరు
సరిపోయినట్టుగా కొద్దిగా వాటరు. ఒకసారి మిక్సీ జార్ పడదాము.
ఇంకొకసారి మనం మిక్సీ జార్ పట్టేద్దాము. చట్నీ రెడీ.
చూస్తున్నారు కదా, చట్నీ రెడీ.
స్పెషల్ చట్నీలకి ఏంటనుకుంటున్నారా?
ఇప్పుడు ఇటు సైడే పెట్టేస్తాను. ఇంకా మనం అయిపోయింది కదా, అయిపోయింది కాబట్టి మనం అటు పక్క పెట్టేసి వదిలేద్దాం.
దోశ.
కొద్దిగా రేమేస్తే బాగుంటుంది, ఎందుకంటే విజిల్ ఉన్నప్పుడు మనం మూత తీయకూడదు.
విజిల్ ఎప్పుడైనా కానీ సరే చూడండి, మనం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నేర్పించాల్సింది ఒకటే, ఫాస్ట్గా ఏమన్నా వంటలు అవ్వాలా అనేసి పని అవ్వలేదనేసి విజిల్ ఇంకా మనం తీయకముందే మనం మూత దీనికి వెళ్తే ఇంకా ఆవిరి పట్టేసింటుంది కదా, టప్పు అనేసి సౌండ్ రావడము లేదా పేలిపోవడము ప్రమాదంగా ఉంటుంది.
ఎప్పుడైనా కానీ సరే ఏదైనా ఉందా ఆవిరి అనేసి చూసి, ఆవిరి లేకపోతేనే మనం మూత అనేది తీయాలా. ఎందుకంటే కొంతమంది పిల్లలకైతే తెలియదు, పట్టుమని లాగేస్తే కనుక మొహం మీద ఎంకి పడిపోతుంది కుక్కరు.
అందుకనేసి ఎప్పుడైనా కానీ సరే విజిల్ అనేది కొద్దిగా మనకు అర్జెంట్ ఉందనుకోండి, విజిల్ అనేది కొద్ది పైకి అన్నాం అనుకోండి, అందులో ఉన్న వా ఆవిరంతా బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడు దీన్ని అయితే ఇంకా రాయలసీమలో పప్పు గిత్తి అంటారు, అందుకనేసి దీన్ని శుభ్రంగా ఒకసారి కడుగుతున్నా నేను వాటర్ వేసి.
ఆవిరంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం తీయాలి మూత, అంతవరకు తీయకూడదు.
ఇప్పుడు పప్పుచారు అన్నాను కదా, పప్పు అనేది బాగా నలిగింది మనకు. ఈ మాత్రం నలిగితే పప్పుచారు ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలా రేమల్లా బాగా మెత్తగా పేస్ట్ చేసేస్తే పప్పుచారు అనేది చాలా బాగుంటుంది.
వాచర్ అయితే కనుక ఎప్పుడు ఎవ్రీడే నేను వాటర్లో వేస్తాను. వేడితనము అంటే కుక్కర్లో వంట అయిపోయిన వెంటనే వాటర్లో వేయడం ఇంపార్టెంట్ అనమాట.
ఇప్పుడు నేను బాగా రేమేస్తున్నాను.
అంటే కనుక మెత్తబడిపోతుంది, హార్డ్గా ఉంటుంది కదా, అలాంటిది స్మూత్గా రావాల వయ మనకు వాచర్ అనేసి నేను అందులో వేసేస్తాను అనమాట ఎవ్రీడే వంట అయిపోయిన వెంటనే.
ప్లేన్ పప్పుచారు, ఇందులో మనం ఏమి యాడ్ చేయము. క్యారెట్ కానీ ఇవి సాంబార్కి అయితేనే అలాంటివి యాడ్ చేస్తాను. ఇక్కడ ప్లేన్ పప్పుచారు కాబట్టి మనం ఇందులో ఏమి వేయము, జస్ట్ పసుపు వేసేసి బాగా ఉడికిచ్చాను.
ఇప్పుడు పప్పు గిత్తి తీసుకొని నేను పప్పు అనేది రేముతున్నానండి. మా రాయలసీమలో అయితే పప్పు మేము ఎప్పుడు ప్రత్యేకంగా ఇలాగే రేముతాము, మామూలుగా కూర్చొని రేముతాము.
ఇప్పుడు మెత్తగా పేస్ట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మెత్తగా పేస్ట్ అయింది చూస్తున్నారు కదా, ఇంత బాగైందో, కలర్ఫుల్గా ఉంది కదా.
ఇక్కడైతే కనుక మనం ఇంకా కూర్చొని రేమంత టైం అయితే లేదు, ఎందుకంటే పప్పు కూడా కుక్కర్లో పెట్టాం కాబట్టి మెత్తగా నలిగిపోయింది.
ఇంత మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఇందులో మనం ఏం చేస్తాము, ఇప్పుడు కొద్దిగా మిర్చి పౌడర్,
మామూలుగా పప్పు గిత్తి ఇలా పెట్టేసి రెండు మూడు సార్లు ఇలాగ అనేలోపు మనకు బాగా పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను అందులో, కారం పొడి అంటే పప్పుచారుకు అనేసి.
పప్పుచారుకి సరిపోయినట్టుగా మిర్చి పౌడర్ వేస్తున్నాను.
ప్రత్యేకంగా ఎందుకు నేను స్టార్టింగ్లో వేయలేదంటే కనుక పప్పు ఒక్కొక్కసారి మా వాటర్ వల్లనో ఏటో మరి తెలియదు కానీ పప్పు ఒక్కొక్కసారి నలగదనమాట.
ఒకసారి ఆవిరి పైన ఇలా కడేద్దాము.
అందుకనేసి పసుపు వేసేసి వాటర్ వేసేసి ముందుగా నేను రెండు మూడు విజిల్లు పెట్టేసి నలిగిన తర్వాత పప్పు రేమేటప్పుడే వేస్తాను అనమాట కారం పొడి.
లేదంటే మనం మిర్చి పౌడర్ ముందుగానే కూడా వేసుకోవచ్చు, పసుపుతో పాటు మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కనుక ఇలా కూడా వేస్తే నష్టమైతే ఏం లేదు, నేను ఇలాగే వేస్తాను.
ఇప్పుడు చింతపండు నానబెట్టానండి పప్పుచారు కోసము, ప్లెయిన్ పప్పుచారు ఇది.
ఇప్పుడు చింతపండు అనేది బాగా నానిపోయిందండి.
ఇందులో మనము కాయగూరలు అవి ఇవి అన్నిటివి ఏమీ యాడ్ చేయడం లేదు.
మనం పప్పు స్టవ్ మీద ఎప్పుడు పెట్టామో చింతపండు కూడా అప్పుడే నానబెట్టేసాము.
పప్పుచారు ప్రత్యేకంగా చాలా టేస్టీగా ఉంటుంది పప్పుచారు అయితే కనుక.
చింతపండు ఎంత నానితే అంత పులుసు వస్తుంది మనకు.
చింతపండు మనం సరిపోయినట్టుగా చింతపండు నానబెట్టేసాము. ఇప్పుడు చింతపండు పులుసు అనేది తీసి పప్పులో వేసేస్తున్నాను అనమాట.
సరిపోయినట్టుగా పప్పుచారుకి నేను చింతపండు పులుసు అనేది తీస్తున్నాను.
ఒకటికి రెండు సార్లు బాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా తీస్తున్నాను చింతపండు మళ్ళీ ఒకసారి బాగా రేపుదాము.
చింతపండు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇలాగా రేమల్లా పప్పు వాటరు చింతపండు పులుసు అనేది మొత్తాన్ని కలవాలన్నమాట.
ఇలాగా పప్పు మొత్తం పులుసు అంతా కలిసిపోవాలి.
అందుకనేసి ఇలా బాగా రేగిన తర్వాత ఎంత చిక్కదనం ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం వాటర్ అనేది ఇందులో వేయాలి.
ఇలా బాగా అన్న తర్వాత మనం తగినంత వాటర్ అనేది పప్పుచారులోకి వేయాలి. ఇప్పుడు
వాటర్ నాకు ఇంత పడుతుంది, ఇంత వాటర్ వేసాను.
మన ఫ్యామిలీకి సరిపోయినట్టుగా నేను పప్పుచారులో వాటర్ వేసాను అనమాట.
ఉప్పు,
సాల్టు, సాల్ట్ అంటే పెద్ద ఉప్పు అండి, కల్లుప్పు అంటారు ఇటు.
వెల్లుల్లిపాయలు దంచేసి పప్పుచారులో వేసేస్తున్నాను. పప్పుచారులో వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా చాలా టేస్ట్.
ఎల్లుల్లిపాయలు కొద్దిగా దడదడలాడించేసి దంచేసి వేసాను అనమాట.
ఫ్రెష్ అయిన కరివేపాకు పప్పుచారులో కంపల్సరీ ఎంత వేస్తే అంత టేస్ట్.
పప్పుచారులో బాగా ఎల్లుల్లిపాయలు దంచి వేస్తే కనుక ఆ టేస్టే వేరు, ఆ ఒక లెవెల్లో ఉంటుంది ఆ టేస్ట్. ఇప్పుడు మంచి ఫ్రెష్ అయిన కరివేపత్త బాయిల్ అయ్యేటప్పుడు ఉంటుందండి బాబు, అంత అస్సలు ఎంత బాగా కమ్మదనం వచ్చేస్తుంది ఆ పప్పుచారులోకి. పొంగు వచ్చేటప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇంకా ఒకసారి కింది నుండి పై వరకు బాగా గంట పెట్టేసి తిప్పుతున్నాను పప్పుచారుకి. అంటే కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఉప్పు ఇవన్నీ కలవాలనేసి. ఇక్కడ చూడండి, ఇప్పుడే పెట్టాను రైసు, ఎందుకంటే పాప కాలేజీకి వెళ్తుంది కదా, ఆ లోపు అయిపోవాలా నాకు అనేసి చూస్తున్నాను. నా అంటే ఒకసారి నానబెట్టేస్తాను అనమాట, ఒక పది నిమిషాల ముందు నానబెట్టేస్తాను రైస్. ఇప్పుడు చాయ్ అయిపోయిందండి, చాయ్ చేశాను కదా. ఇంకా అటు పక్క సిమ్ము మీద రైస్ పెట్టాను, ఇటు పక్క మాత్రము పప్పు బాయిల్ అవ్వాలి కదా, అందుకనేసి అది కూడా కొద్దిగా మీడియం సైజులో పెట్టేసి ఇప్పుడు వేడి వేడి చాయ్ ఒక గ్లాసులోకి తీసుకుంటున్నాను. టీతో పాటు మనకు కంపల్సరీగా రస్కులు లేదంటే బ్రెడ్ ఏదన్నా ఒకటి ఉండాలండి. చాయ్తో పాటు రస్కులు లేదంటే బ్రెడ్ తినడం కొద్దిగా అలవాటు మా రాయలసీమలో ఉన్న వాళ్ళందరికీ. పప్పుచారు పొంగు వచ్చేస్తుంది, అందుకనేసి కొద్దిగా తగ్గించేసి మంట. ఇటుపక్క రైస్ కూడా కొద్దిగా లైట్గా కుక్ అవుతుంది. ఎవ్రీ మార్నింగ్ హడావుడి, మార్నింగ్ మార్నింగ్ అంటే కనుక ఇలాగే ఉంటుంది మా ఇంట్లో సంసారము. పప్పుచారులేకి సన్నగా ఉల్లిపాయలు అనేటివి తరుగుతున్నాను అనమాట. ఎల్లుల్లిపాయలు ఆల్రెడీగా మనం బాయిల్ అయ్యేటప్పుడు వేసాం కదా, అందుకనేసి తాలింపు కోసం అయితే కనుక ప్రత్యేకంగా నేను ఆనియన్ ముక్కల్నే వేస్తాను అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అలాగే తాలింపు వేస్తారు. తాలింపు గింజలు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ పీస్. పప్పుచారు బాగా మరుగుతుందండి. ఇప్పుడు చిన్న పాత్ర పెట్టేశాను సిల్వర్ది. అందులో మనకు సరిపడినట్టుగా ఆయిల్ వేసేసి త్రీ స్పూన్ కొద్దిగా ఆనియన్ వేసాను. కొద్దిగా మంట తగ్గించేసి బాగా ఫ్రై చేయాలి ఆనియన్.
జీలకర్ర, ఆవాలు, మంచి ఫ్రెష్ అయిన కరివేపత్త, చివర్లో ఎండుమిర్చి వేద్దాం. ఎందుకంటే మనం ముందుగానే ఎండుమిర్చి వేసామనుకోండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది అనుకోండి మాడిపోతాయి కదా ఎండుమిర్చి. అందుకనేసి చివర్లో ఇప్పుడు దింపేస్తాను అన్నప్పటికీ వేసేస్తాను అనమాట ఎండుమిర్చి అయితే కనుక. ఇంకా తాలింపు పెడితే సౌండ్ అలాగే ఇలాగ కాదండి, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది మా తాలింపు. చూడండి ఎగ్జాక్ట్లీగా ఆ సౌండ్ మీకు వినిపిస్తే కనుక మీరు కూడా ఆలకిచ్చేవారు. ఎందుకంటారా, ఇప్పుడు నేను సపరేట్గా వాయిస్ మెసేజ్ ఇస్తున్నాను ఇక్కడ. మార్నింగ్ మార్నింగ్ అంటే ఇంట్లో పిల్లలు చదువుకోవడం గోల గోల, టీవీ ఒక పక్కన న్యూస్ అలా పెడుతూ ఉంటారు. అందుకనేసి వాయిస్ మెసేజ్ నేను సపరేట్గా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అనమాట. అందుకనేసి సపరేట్గా ఇస్తున్నాను. లేదంటే తాలింపు పెట్టేటప్పుడు తాలింపు సౌండ్ ఉంటుందండి బాబు, చర్రుమని సౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు దోశ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలపాలి పిండిని, టిఫిన్ కోసం అన్నమాట. ఇప్పుడు చట్నీ చూపించాను కదా నా ఛానల్లో అయితే కనుక ప్రత్యేకంగా దోశలు నేను చాలా అంటే వెరైటీ వెరైటీగా చేశానండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సనా హోమ్ నీట్లోకి వెళ్ళేసి నా ఛానల్లో చూడండి. దోశలు అనేటివి పేపర్ దోశ వేసాను, జాలి దోశ వేసాను, స్మూత్ దోశ వేసాను. మళ్ళీ అంటే వెనక కల్లి అంటే కనుక కరుం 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 అని సౌండ్ వస్తుంది చూడండి దోశ, ఆ టైప్ దోశ కూడా వేసాను, పెసరట్లు వేసాను. దోశ పిండి తీసుకొని ఇంకా బాగా ప్యాన్ పైన ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని, నాకు ఈ ఈ చిన్న కప్పుతో వేయడం బాగా అలవాటు, కొద్దిగా పైనుండి ఆయిల్ అప్లై చేసేద్దాము.
ఇరవై ఐదు ఇరవై ఆరు వార్డుల్లో సుమారు ముప్పై మంది ఉష్ణోగ్రత తీవ్ర గాయాల పాలైన వారిని జిల్లా ఆసుపత్రికి తరలించారు. హోటల్ సర్వం పోలీసులు లేదా జిల్లా యంత్రాంగం నుంచి అదనపు
చూడండి పేపర్ దోశ ఇది
గదులు కేటాయిస్తామని
క్రంచీ టైప్ ఉంటుంది అనమాట దోశ ఇది. మనకు స్మూత్ కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే కనుక మనకు మెత్తని దోశలు వస్తాయి. మా ఆయనకైతే మెత్తని దోశలు అయితే ఇష్టము, పేపర్ దోశ అంటే మా పిల్లలకి ఇష్టము.
సీఎంగా మూడోసారి.